నంద్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. డోన్ పట్టణంలో ఓ కారు బీభత్సం సృష్టించింది. దుర్గమ్మ గుడి వద్ద ఉదయాన్నే టీ తాగుతున్న వ్యక్తులపైకి కారు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వీరిని మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నంద్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. డోన్ పట్టణంలో ఓ కారు బీభత్సం సృష్టించింది. దుర్గమ్మ గుడి వద్ద ఉదయాన్నే టీ తాగుతున్న వ్యక్తులపైకి కారు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వీరిని మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నంద్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. డోన్